మంచిర్యాల జిల్లా ప్రజలందరికీ ఎన్ఎస్టీవీ తరఫున డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ మరియు పీజీ కళాశాల తరఫున ప్రజలందరికీ ఈ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాలు సుఖశాంతులతో, ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు కష్టపడి పోరాటం చేసి వాళ్ళ యొక్క జీవితాన్ని త్యాగఫలం చేసి మనకు ఈ స్వాతంత్ర ఫలాలను అందించడం జరిగింది. డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుండి మనము ఎంతో గొప్ప పురోగతిని పొందడం జరిగింది. ఈ సందర్భంలో నిజాం పాలకులు, ఆంగ్లేయులు మరియు ఆంధ్ర పాలకులు ఇవన్నీ క్రమంగా పోరాటాలు చేసుకుంటూ రెండు వేల పద్నాలుగున స్వాతంత్ర తెలంగాణను మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. డెబ్బై తొమ్మిది సంవత్సరాలతో పోల్చుకుంటే పదేళ్ళ పద్నాలుగు సంవత్సరాల కిందట మనము ఈ పద్నాలుగు సంవత్సరాల కిందటి వరకు కూడా మనం అణగదొక్కబడి ఉన్నాము. స్వాతంత్ర అనంతరం తెలుగు రాష్ట్రాలు రెండుగా ఉండడం వల్ల ఏకైక తెలుగు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్గా పాలించడం జరిగింది. ఆంధ్ర పాలకుల చేత అభివృద్ధికి తెలంగాణ నోచుకోలేకపోయింది. గత పది సంవత్సరాల నుండి అభివృద్ధి ప్రయాణంలో ప్రయాణిస్తూ ప్రజలు స్వాతంత్ర ఫలాల దిశగా అభివృద్ధిలో భాగస్వాములు కావాలని, దేశంలో ఆర్థిక అభివృద్ధిని సాధించాలని, దేశంలో తెలంగాణ రాష్ట్రం ఉన్నతిగా సాధించాలని కోరుకుంటూ మరొకసారి ఎన్ఎస్టీవీ తరఫున బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు మరియు మంచిర్యాల జిల్లా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ మరియు పీజీ కళాశాల అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తుంది.